ఒకప్పుడు విజయేంద్ర అనే జమీందారు ఉండేవాడు. ఆయన పరిధిలో ఉన్న ప్రజల బాగోగులు చూస్తూ జామీను గ్రామాలను అభివృద్ధి చేసేవాడు. విజయేంద్ర ఎల్లప్పుడూ ఒకటి నమ్మేవాడు, మనిషిలో ఎంతో శక్తి దాగి ఉన్నదని. అయితే మనిషి తనలోని శక్తిని గుర్తించలేక పేదవారిగా ఉండిపోతున్నారని నమ్మేవాడు. అందుకోసం ఎలాగైనా యువతలో అణగారిన తెలివితేటలను, పట్టుదలను, సాహస గుణాలను వెలికి తీసి వారిని మంచి దారిలో పెట్టాలని తలంచేవాడు. ఇదిలా ఉండగా ఒకసారి ఆయన వద్దకు ఒక దొంగను పట్టి తెచ్చారు.
ఏమయ్యా, నీకు బుద్ధుందా? ఇంకా వయసులోనే ఉన్నావు, ఒంట్లో శక్తి ఉంది, మెదడులో ఎంతో ఆలోచించే శక్తి ఉంది. చక్కగా కష్టపడి పనిచేసుకొని బతకవచ్చు కదా. ఇలా ఒకరు కష్టపడి సంపాదించిన దాన్ని దొంగిలించడానికి సిగ్గా లేదు? సిగ్గా? సిగ్గు నాకెందుకు దొరా? నేనేమి ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించడం లేదే, నేను ఎంతో కష్టపడుతున్నాను. అసలు దొంగతనం చేయటం ఎంత కష్టమో మీకు తెలుసా? అది అన్ని పనుల కంటే పెద్ద కష్టం దొరా. పొద్దున్నే లేచి రోజంతా ఊరూరా తిరుగుతూ డబ్బు ఇల్లు ఎక్కడుందో కనిపెట్టాలే. ఆ తర్వాత ఆ ఇంటి చుట్టూ రెక్కి జరపాలే. అర్ధరాత్రి అందరూ హాయిగా నిద్రపోతుంటే నేను నిద్ర మానుకొని ఎవరికి దొరకకుండా ఒంటికి నూనె రాసుకొని ఎంతో చాకచక్యంగా ఆ ఇంట్లో డబ్బులు తీసుకురావడం అంటే ఎంత కష్టమో మీకేం తెలుసండి? అసలు ఒంటికి నూనె రాసుకుంటే ఎంత జిడ్డుగా ఉంటుందో మీకు తెలుసా? నేను ఎంత కష్టపడుతుంటే నన్ను పట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇదే న్యాయం బాబు.
ఆ దొంగ అలా చెప్పేసరికి విజయేంద్ర ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ఒక పక్క దొంగతనాలు చేస్తూ తన కష్టాన్ని వివరిస్తున్నాడేంటి? అలా జాగ్రత్తగా ఆలోచించగా అతడు చెబుతున్న దాంట్లో కూడా నిజం ఉందని అనిపించింది. కాకపోతే అతడి తెలివితేటలను తప్పుడు మార్గంలో పెడుతున్నాడు. అలా ఆలోచించి అతడికి చేసే తప్పును వివరించి దొంగిలించిన డబ్బు బాధితులకు ఇప్పించి అతడిని తన దగ్గరే పనిలో పెట్టుకున్నాడు. అయితే ఆ రోజు రాత్రి కూడా ఇదే ఆలోచించాడు. ఎలా తన ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ఎలా యువతలోని శక్తియుక్తులను బయటకు తీయాలి అని ఆ రోజంతా ఆలోచించి ఒక ప్రణాళిక ఆలోచించాడు. మర్నాడు ఒక చచ్చిపోయిన ఎలుకను తెప్పించి ఒక అట్ట మీద తెలివిగల యువకులు ఎవరైనా ఈ చచ్చిన ఎలుకతో వ్యాపారం చేసి డబ్బు సంపాదించిన వారికి సన్మానం చేసి జమీందారు కూతురిని ఇచ్చి పెళ్లి చేయబడునని రాయించి వీధి మధ్యలో పెట్టించాడు. అది చూసి దారిన వచ్చే పోయేవారు జమీందారుకి చాదస్తం ఎక్కువైందని నవ్వుకునేవారు.
ఒరే ఎలయ్యా, ఎవరన్నా డబ్బులతో వ్యాపారం చేస్తారు, బట్టలతో వ్యాపారం చేస్తారు, సరుకులతో వ్యాపారం చేస్తారు, కానీ ఇదేందిరా సచ్చి నెలతో వ్యాపారం ఎక్కడ చేస్తారా? చూస్తాడని నవ్వు ఆగటం లేదు. మన జమీందారికి ఏమైనా కుక్కరిచిందటవా, పిచ్చెక్కిందేమో. లేకపోతే సచ్చి నెలకనే తన కూతురు బతుకును కూడా బజారు పెట్టిండేంట్రా, ఆయనకి మతిపోయినట్టుందే. అవునరా మల్లయ్య, నాకు కూడా అది అర్థం కాక బుర్రకొక్కుంటున్నా. మొన్న మా పుల్లయ్య సైకిల్ కొట్టు పెట్టిండు, అవతల బజారున కొమరయ్య పాత సామానుకు పప్పు చెక్క అమ్ముతుండు. వ్యాపారం అంటే అట్టా ఉంటది కానీ ఇదేంది సచ్చి నెలతో వ్యాపారం ఏంట్రా? నువ్వు చెప్పినట్టే జమీందారికి పిచ్చి కుక్కరిసినట్టుంది. అమ్మో, ఎక్కడుంటే నా బుర్ర కూడా పాడయ్యేలాగుందిరా. ఒరే మల్లయ్య, నేను పోతాను మరి.
అలా ఊరి వాళ్ళందరూ జమీందారు రాయించిన దానిని చచ్చిన ఎలుకను చూసి తలా ఒక రకంగా అనుకునేవారు. అయితే వెంకన్న అనే పేద యువకుడు ఆ ఎలుకను అక్కడ రాసిన వాటిని పదే పదే చూశాడు. తాను ఆ ఎలుకతో వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తానని ఏం చెయ్యాలా అని దానిని చూస్తూ ఆలోచించసాగాడు. ఇంతలో ఎలుక తోకలో కదలిక గమనించాడు. అది చనిపోలేదని, ఇంకా బతికి ఉందని జమీందారు మనుషులు గాయపడి పడిపోయిన ఉన్న ఎలుకను చనిపోయినదని భావించి ఉంటారని గ్రహించాడు. వెంటనే ఆ ఎలుకను తీసుకుని తన గుడిసెకు తెచ్చాడు. ఎలుక గాయాలకు కట్టుకట్టి కొన్ని నీళ్లు దానిమీద చల్లాడు. వెంటనే ఎలుక లేచి చెంగు చెంగున పరిగెత్తసాగింది. వెంకన్న కూడా దాని వెంట వెళ్లాడు. అక్కడంతా గుబురు చెట్లు ఉండడం వలన ఎటుపోయిందో తెలియలేదు. అయ్యో భలే పోయిందే అని ఆలోచిస్తూ దానికోసం అటు ఇటు చూస్తుంటే నేల మీద ఒక నాణెం కనిపించింది. దానిని తీసుకుని తిరిగి ఒక చెట్టు వద్ద కూర్చుని ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు. ఒక ఆలోచన వచ్చి ఒక కిరాణా దుకాణానికి వెళ్లి ఆ నాణెంతో ఒక బెల్లం గడ్డ కొని ఒక కుండ నిండా మంచినీళ్లు కూడా తీసుకుని పూల తోటకి వెళ్లే మార్గంలో కూర్చున్నాడు.
వెంకన్న, కొండలో ఏమున్నాయి? మంచినీళ్ళ? అమ్మయ్య, సమయానికి కనిపించావు. వెంకన్న, బాగా దాహంగా ఉంది, గ్లాసు మంచినీళ్ళు పోయిరా, నీకు పుణ్యం ఉంటుంది. ఓ బాబాయ్, ఇవి మామూలు నీళ్లు కావు, బెల్లం కలిపిన నీళ్లు, ఒంటికి బాగా చలువ చేసుద్ది. ఈ నీళ్లు బయట ఎక్కడ దొరకవు. ఒక గ్లాసు కాదు, ఎన్ని గ్లాసులైనా పోతాను, కానీ ఉట్టికి పోయాను. నేను వీటిని ఎంతో కట్టపడి తీసుకొచ్చినా.
అదేంది వెంకన్న అట్లా మాట్లాడతావు? ఇంటికి వెళితే మా ఇంట్లో కూడా మంచినీళ్లు ఉన్నాయి. ఏదో పూల తోటలో తిరిగి వస్తున్నాం, దాహం వేస్తుందని అడిగితే ఉట్టిగా నీళ్లు పోయాను అంటావా? నాయనా వెంకన్న, మేము తోటలో పూలు కోసుకుని వాటిని అమ్ముకుని జీవించేవాళ్లం. పూలు తప్ప మా దగ్గర ఇంకేం లేవురా. కొన్ని మంచినీళ్లు పొయ్యి వెంకన్న.
పర్లేదులే పిన్నే, మీ దగ్గర ఉన్న ఆ పూలు ఇవ్వండి చాలు, కొండలో నీళ్ళు మొత్తం మీకే ఇస్తాను.
అలా వెంకన్న వాళ్లకు బెల్లం నీళ్లు పోసి వాళ్ళ దగ్గర పూలు తీసుకుని దేవుడి దర్శనానికి వచ్చేవారికి పూలు అమ్మి డబ్బు చేసుకున్నాడు. వచ్చిన డబ్బుతో మర్నాడు మరింత ఎక్కువ బెల్లం రెండు నీళ్లు కుండలు మళ్లీ పూల తోటకి వెళ్లే మార్గంలో కూర్చున్నాడు. ఆ రోజు ఇంకొంతమంది అడవిలో ఉన్న పూల తోట నుంచి వచ్చేవారికి బెల్లం నీళ్లు పోసి వారి వద్ద నుంచి పూలు తీసుకుని గుడి దగ్గర అమ్ముకుని డబ్బు చేసుకున్నాడు. అలా వెంకన్న కొద్ది రోజుల్లోనే పది నాణాలు సంపాదించాడు.
యారో ఎంకనో మొన్నటి దనక ఊరి మధ్య చెట్టు కింద పని పాట లేకుండా కూర్చునేవాడు. ఈ మధ్య ఏదో పళ్ళు పడట్టున్నావుగా, పూలు అమ్ముతున్నావా? అసలు పూలు కొనటానికి డబ్బులు ఎక్కడిరా? ఆ పూల తోట నరసయ్య గారు డబ్బులు ఇకపోతే తోటలోకి కూడా రానీడు గారా. మరి నువ్వు దిక్కులేనోడివి, నీకు డబ్బులు ఎక్కడిరా? ఏదో నా తిప్పలు నేను పడతానులే మావా, ఎప్పుడు నా పేదరికాన్ని ఎక్కిరించడమే కానీ పని. సర్లే ఇంకో నాలుగు రోజులు ఆగు, నేనేంటో మీ అందరికి చూపిస్తా.
అలా ఒకప్పుడు వెంకన్నను అనాథ అని అతడి పేదరికాన్ని వెక్కిరించిన వారు ఇప్పుడు వెంకన్న పనిలో పడేసరికి ఆశ్చర్యపోతున్నారు. ఇదిలా ఉంటే ఒకరోజు పెద్ద గాలి వాన వచ్చింది. నరసయ్య పూల తోటలో ఎండుకొమ్మలు ఆకులు అమితంగా రాలిపడ్డాయి. నరసయ్య తోటని ఎలా శుభ్రం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. అంతలో వెంకన్న అక్కడికి వచ్చాడు.
ఓ నరసయ్య గారు దండాలండి. అమ్మో, తోట నిండా కొమ్మలు ఇరిగి పడ్డాయిగా, ఎక్కడ చూసినా ఆకులు రాలి పడ్డాయి. ఇదంతా ఎట్ట బాగు చేస్తారండి? తోటంతా పాడైపోయేటట్టుందిగా. అవునెంకన్నా, ఈ మాయదారి గాలి వచ్చి కొమ్మలన్నీ ఇరిగిపోయినాయి, తోటంతా ఎండాకులు రాలిపడ్డాయి. ఈ కొమ్మలాకులు ఎలా తీయాలి, తోటని ఎలా శుభ్రం చేయాలో అర్థం కావట్లేదు ఎంకన్నా. ఊళ్ళో ఎవరు పనులు కొనలేరు, అందరూ ఎవరు పనులు కాళ్ళు పోయారు. ఓ నరసయ్య గారు, మరేం దిగులు పడమాకండి. ఈ కొమ్మలన్నీ నేను తీసి మీ తోట మొత్తం నేను బాగు చేస్తా గాని రాలిన కొమ్మలు ఈ కంప నాకు ఇస్తారా మరి? ఆలోచించుకోండి. ఇవాళ రేపు ఇదంతా శుభ్రం చేయాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మరి నేనైతే ఉట్టిగా చేసి పెడతా.
నరసయ్య చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. వెంకన్న ఆ రోజంతా కష్టపడి తోట మొత్తం శుభ్రం చేసి అందులో విరిగిపడిన కొమ్మలు కంప అంతా తన గుడిసెకు చేర్చాడు. తర్వాత ఆ ఊళ్ళో కుండలు తయారు చేసే వీరయ్య ఇంటికి వెళ్ళాడు.
ఓ ఎర్రై పెద్ద, పచ్చి కొండలను పక్కన పెట్టుకునే అట్ట దిగులుగా కూర్చున్నావేంటే? వాటిని కాలవటం లేదా? పండగ దగ్గరికి వస్తుంది మరి, జనాలంతా కుండల కోసం వస్తారు. ఇప్పుడు ఎట్టానే? అదే అర్థం కావట్లేదు అంకన్నా. మొన్నటిదాకా నాకు కట్లిచ్చే శాంతయ్య ఈ మధ్య ఊళ్ళోకి రావటం లేదు. పండగ వస్తున్నదని ఎన్నో కుండలు తయారు చేశా, తీరా చూస్తే కాలవటానికి కట్టెలో కంపాలేవు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంకన్నా. ఓ పెద్దయ్య, మరేం దిగులు పడమాకు, నా దగ్గర బోల్డ్ కట్టెలున్నాయిలే. కాకపోతే పొరుగురులో కుండలు చేసే రత్తయ్య గారు చాలా డబ్బులు ఇస్తా అన్నాడు. మరి నువ్వు దాని మీద కొంచెం ఎక్కువ ఇస్తావా? అట్ట అయితే నీకు కట్టెలిస్తా.
అలా వెంకన్న పూల తోటలో ఏరిన కట్టెలన్నీ కుండలు చేసే వీరయ్యకు అమ్మాడు. ఇప్పుడు వెంకన్న ఇంకొంత డబ్బు సంపాదించాడు. తాను సంపాదించింది మొత్తం లెక్క పెట్టుకున్నాడు. తర్వాత ఇంకో ఆలోచన వచ్చింది. రెండు కుండల్లో మంచినీళ్లు పోసుకుని నెత్తిమీద పెట్టుకుని పొలాల్లో నాట్లు వేసుకునే ఐదు వందల మంది కూలీల వద్దకు వెళ్లి వారందరికీ మంచినీళ్లు పోసి దాహం తీర్చాడు. వాళ్ళంతా వెంకన్నను ఎంతగానో మెచ్చుకుని ఎప్పుడైనా కోరిన సహాయం చేస్తామన్నారు.
అరే సీను, ఎండ లేంది ఇవాళ ఈ దారెమ్మటి పడిగాపులు పడుతున్నాయింద్రా. మీ వాళ్ళు ఎవరైనా ఊరు నుంచి రావాలా? అరే వెంకన్న, నీకు ఈ విషయం తెలుసా? పట్నంలో ఉండే పెద్ద వర్తకుడు ఒక ఆయన ఐదు వందల గుర్రాలు వేసుకొని వ్యాపారానికి సంబంధించిన సామాన్ తీసుకొని మన ఊరు మీద నుంచే వెళ్తున్నాడట. నేను ఇంతవరకు గుర్రాన్ని ఎప్పుడు చూడలేదురా. వామ్మో, ఐదు వందల గుర్రాలంటే మాటలా? అన్ని గుర్రాల్ని ఒక్కసారి చూద్దామని ఇక్కడ ఎదురు చూస్తున్నా. నువ్వు కూడా ఇక్కడే ఉండు, ఎంచక్క మన ఇద్దరం ఆ దృశ్యాన్ని చూడొచ్చు.
ఐదు వందల గుర్రాలు వస్తున్నాయి అని స్నేహితుడి వద్ద తెలుసుకున్న వెంకన్న వెంటనే పొలాల్లోకి వెళ్లి గడ్డి కోసేవారిని తలా ఒక గడ్డి మోపు తెచ్చి పొలిమేర దగ్గర వేయమని చెప్పాడు. వాళ్ళంతా వెంకన్న మంచినీళ్లు పోసిన సంగతి తలుచుకుని సంతోషంగా ఐదు వందల మంది తలా ఒక గడ్డి మోపు తెచ్చి పొలిమెరలో వేశారు. ఇప్పుడు వెంకన్న వర్తకుడి కోసం ఎదురు చూడసాగారు. కొంతసేపటికి ఐదు వందల గుర్రాలు వేసుకుని వర్తకుడు వచ్చాడు. గడ్డి మోపులను చూడగానే గుర్రాలు కదలమని మొరాయించాయి. వెంటనే అతడు వెంకన్న దగ్గర ఐదు వందల గడ్డి మోపులు కొని గుర్రాలకు పెట్టి వెంకన్నకు వెయ్యి నాణేలు ఇచ్చాడు.
ఓ పిన్ని, బాబాయ్, పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు? పొరుగురికా?
లేదు వెంకన్న, పంట చేతికి వచ్చిందిగా, మా లక్ష్మికి నాకు బట్టలు, గాజులు, గిల్టు నగలు కొందామని, అలాగే మీ బాబాయికి కూడా కొత్త బట్టలు కొందామని పట్నం వెళ్తున్నాము. మన ఊళ్ళో బట్టలు ఇవేమీ దొరకవుగా, ప్రతిదానికి పట్నం వెళ్లాల్సిందేగా. వెళ్తున్నాం వెంకన్న, ఇప్పుడు నడక మొదలు పెడితే ఎప్పుడో మధ్యాహ్నానికి గాని పట్నం చేరుకోలేము.
అవును వెంకన్న, మనకు ఊరు ఉందనే గాని ఏ సౌకర్యాలు లేవు. ప్రతిదానికి పట్నం మీదనే ఆధారపడాలి. మన ఊరు ఎప్పటికి మారుద్దో ఏమో, ఎప్పుడు బాగుపడుద్దో ఏమో. అధికారం ఎక్కేవాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు, పోయేళ్ళు పోతూనే ఉన్నారు. కానీ మన ఊరిని ఎవరు పట్టించుకోవట్లేదురా.
అలా ఆ దంపతులు చెప్పి నడుచుకుంటూ పట్నం దారి పట్టారు. అయితే వెంకన్నకు ఇప్పుడు రెండు ఆలోచనలు వచ్చాయి. ఒకటి ఊరి బాగు చెయ్యాలని, ఇంకోటి తాను బాగుపడాలని. ఆ రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన దగ్గర వెయ్యి నాణాలతో కొంత డబ్బు పెట్టి ఊళ్ళో గది అద్దెకు తీసుకుని బట్టల కొట్టు పెట్టాడు. అందులో గాజులు, గిల్టు నగలు అమ్మడం మొదలు పెట్టాడు. పట్నంలో కొనుక్కొచ్చి ఇక్కడ అమ్మేవాడు. ఇంకేముంది, ఊళ్ళో ప్రజలకు బట్టలు, గాజులు, గిల్టు నగలు అందుబాటులోకి వచ్చాయి.
పక్క ఊళ్ళ నుండి కూడా విపరీతంగా జనం వెంకన్న కొట్టుకు రాసాగారు.
వెంకన్న, ఆ చొక్కా ప్యాంట్ ఎంతరా? చూడటానికి భలేగా ఉంది, నేను వేసుకుంటే బాగుంటానంటావా?
వెంకన్న, ఆ గిల్టు చంద్రహారం ఎంత? ఆ చెవి బుట్టలు కూడా బాగున్నాయి. మా అమ్మాయికి కొనాలి, కొంచెం ధర తగ్గించి చెప్పు.
ఉండండి ఉండండి, అందరికిత్తా, ఒకళ్ళ తర్వాత ఒకరికిత్తా. బాబాయ్, ఆ ప్యాంట్ చొక్కా నీకు చాలా బాగుంటది. పట్నంలో కొత్త సినిమా వచ్చింది, అందులో కథానాయకుడు ఈ బట్టలు తొడుక్కోండు. నా దగ్గర బట్టలు పట్నం కన్నా ధర చాలా తక్కువ. పిన్ని, ఆ గిల్టు చంద్రహారం, చెవి బుట్టలు అవి కూడా చాలా తక్కువ ధరకే అమ్ముతున్నా. ఓ పిన్ని, మీరు అంత దూరం పట్నం నడిచి వెళ్ళినా అక్కడ ఉండే ధర కన్నా నా దగ్గర ధర చాలా తక్కువ. సరుకు అయిపోతుంది, త్వరగా కొనుక్కోండి.
అలా వెంకన్న వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగింది. మూడు నెలల్లో వచ్చిన లాభాలతో చుట్టుపక్కల ఊళ్లలో కొత్తగా కొట్లు తెరిచి కొంతమందికి జీతం ఇచ్చి పెట్టుకున్నాడు. అలా సంవత్సరం గడిచేసరికి వెంకన్న వ్యాపారంలో యాభై వేల నాణాలు సంపాదించాడు. కొత్తగా ఒక కార్యాలయం తెరిచాడు. ఆ తర్వాత కొన్ని బస్సులు అద్దెకు తీసుకుని పల్లెటూళ్ల నుంచి పట్నాలకు నడపసాగాడు. ఇప్పుడు ప్రజలకు ఎంతో సౌకర్యం, వెంకన్నకు ఎంతో లాభం చేకూరింది. అలా ఇంకో సంవత్సరం గడిచేసరికి వెంకన్న లక్షాధికారి అయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న జమీందారు వెంకన్నను తన ఇంటికి పిలిపించాడు.
నాయన వెంకన్న, నేటి యువత నిరాశ నిస్పృహలతో, చెడు అలవాట్లతో బాధ్యతలు మరచి తమ శక్తియుక్తులు అణగదొక్కి ఎందుకు పనికి రాకుండా పోయి తల్లిదండ్రుల బాధకు గురి చేస్తున్నారు. అయినా ఏదో ఒకనాడు యువతలో మార్పు వస్తుందని నమ్ముతూ వచ్చాను. దాని కారణంగానే ఆ రోజు అలా రాయించాను. ఇన్నాళ్లకు నువ్వు నా ముందుకు వచ్చి నా సవాల్ను స్వీకరించి నీ అంతర్గత శక్తికి పదును పెట్టి పట్టుదలతో కష్టపడి ఒక నాణెం నుంచి లక్షాధికారివైనావు. ఒక మనిషి తలుసుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించావు. నిన్ను యువకులంతా ఆదర్శంగా తీసుకుంటారన్న ఆశ.
జమీందారు అలా చెప్పి తానిచ్చిన మాట ప్రకారం తన కూతురు శ్రీవల్లి ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఎంతో మంది యువకులు వెంకన్న బాటలో పయనించి ఉన్నత స్థానానికి ఎదిగారు. తన జీవితాశయం నెరవేరినందుకు జమీందారు ఎంతో సంతోషించాడు. వెంకన్న తాను సంపాదించిన సొమ్ముతో కొంచెం తాను ఉంచుకుని మిగతాదంతా ప్రజల సంక్షేమానికి వినియోగించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.